సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, సాయి బంధువులందరిలో నన్ను కూడా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం 9. అశాంతి శాంతి పరమశాంతి. ఈ ప్రపంచంలో పుట్టిన ఏ మానవుడైనా, అతడు పామరుడైనా, పండితుడైనా, పేదవాడైనా, కోటీశ్వరుడైనా రెండు కోరికలు కోరుకుంటాడు. నేను సదా ఆనందంను అనుభవించాలని, నేను ఎప్పుడూ దుఃఖాన్ని అనుభవించరాదని కోరుకోవడమే కాక ప్రతి ఒక్కరూ తన శక్తి కొలది వీటి కోసం రాత్రి పగలు శ్రమిస్తున్నారు. అలుపు సొలుపు లేకుండా కృషి చేస్తున్నారు. ఈ రెండు కోరికలను సాధించడానికి వ్యక్తులతో సంబంధాన్ని పెట్టుకుంటున్నారు, వస్తువులను సమకూర్చుకుంటున్నారు, విషయాలలో నిమగ్నమవుతున్నారు, ఆశల కోసం శ్రమిస్తున్నారు. ఈ విధంగా ఆచరించిన వారిని మీకు సదా ఆనందం కలిగిందా, దుఃఖం లేకుండా పోయిందా అని ప్రశ్నిస్తే వీరి నుంచి రెండు రకాల సమాధానాలు వస్తాయి. నేను సుఖం కంటే దుఃఖమే ఎక్కువగా అనుభవిస్తున్నానని, నేను కొంచెం సుఖం కొంచెం దుఃఖం అనుభవిస్తున్నానని, అంతేకాని నేను కేవలం సుఖం మాత్రమే సదా అనుభవిస్తున్నానని, నాకు దుఃఖం అసంతృప్తి లవలేశం కూడా లేవు అనే సమాధానం రావడం అసంభవం, అసాధ్యం. ఒకవేళ వస్తే ఆ వ్యక్తి వ్యక్తి కాదు, మహాత్ముడు. ఆ వ్యక్తి జీవుడు కాదు, సాక్షాత్ శివుడు. ఆ వ్యక్తి నరుడు కాదు, సాక్షాత్ నారాయణుడు. ఈ విధంగా మానవుడు సుఖాన్ని పొందాలని, దుఃఖం నుండి విడిపడాలని వ్యక్తులతో, వస్తువులతో, విషయాలతో సంబంధం పెట్టుకున్నప్పుడు మనసు యొక్క భావాలను అనుకూలంగా కర్మ జరిగితే దానిని శాంతి అని, అనుకూలంగా కర్మ జరగకపోతే దానిని అశాంతి అని, ఏ భావాలు లేక మనసు నిశ్చలమైతే దానిని పరమశాంతి అని అంటారు. శాస్త్రీయ పరిభాషలో శాంతినే సుఖమని, ఆనందమని, అశాంతినే దుఃఖమని, ఆవేదన అని, పరమశాంతినే పరమసుఖమని, పరమానందమని అంటారు. శాంతి అశాంతి మనసుకు సంబంధించినవి, అసత్యమైనవి, భ్రాంతిపూరితమైనవి, చంచలమైనవి, క్షణక్షణమునకు మారుతూ ఉండేవి. పరమశాంతి మనసుకు అందనిది, అతీతమైనది, సత్యమైనది, స్థిరమైనది, మాయారహితమైనది. కాబట్టి నీవు పొందవలసింది శాంతి అశాంతులను కాదు, నీవు పొందవలసినది పరమశాంతిని. నీవు కృషి చేయవలసింది శాంతి అశాంతులను అనుభవించడానికి కాదు, పరమశాంతిని అనుభూతిగా పొందడానికి. నీ ధనాన్ని, శక్తిని, బుద్ధిని, యుక్తిని, వయస్సును శాంతి అశాంతులలో రమించడానికి కాదు, వాటిని ఇతరులకు సృష్టించడం అసలే కాదు. నీవు వీటిని త్యాగం చేయవలసింది పరమశాంతిలో రమించడానికి. కాబట్టి పరమశాంతిని పొందడమే నీ పరమధర్మం, పరమశాంతిని పొందడమే నీ ముఖ్య కర్తవ్యం, పరమశాంతిని పొందడమే నీ ప్రధాన బాధ్యత, పరమశాంతిని పొందడమే నీ పరమ పురుషార్థం.
ఈ పరమశాంతినే విభిన్న మహాత్ములు, విభిన్న మతాలు, విభిన్న శాస్త్రాలు అనేక నామాలతో సూచించారు. ఆ పరమశాంతిని ఆత్మయని తత్వశాస్త్రాలు, పరబ్రహ్మమని వేదాలు, ఉపనిషత్తులు, నిర్వికల్ప సమాధి అని యోగశాస్త్రం, అసంప్రజ్ఞాత సమాధి అని పతంజలి మహర్షి, శూన్యమని బుద్ధుడు, ఎరుకయని రమణ మహర్షి, ఫకీరు అని షిరిడి సాయి, మోక్షం కైవల్యమని శాస్త్రాలు తెలియజేశాయి. కాబట్టి నీవు పరమశాంతిని పొందాలంటే ముందు అశాంతి నుండి విడిపడి శాంతిని పొందాలి. తర్వాత శాంతి నుండి కూడా విడిపడాలి. శాంతి నుండి విడిపడితే గాని పరమశాంతి కలగదు. అందుకే స్వామి భగవద్గీతలో ఇలా అన్నారు, అశాంతితో కూడిన వాడికి సుఖం కలగది అని అన్నారు. ఇక్కడ సుఖం అంటే సాధారణ సుఖం కాదు, పరమసుఖం అని అర్థం. చాలామంది శాంతి పరమశాంతి ఒక్కటేనని, సుఖము పరమసుఖము ఒక్కటేనని భ్రాంతి పడుతూ ఉంటారు. సుఖము అలా అయితే పరమసుఖం సముద్రం, శాంతి కిరణమైతే పరమశాంతి సూర్యుడు. ఏ క్షణం శాంతికి పరమశాంతికి భేదం అవగతమవుతుందో ఆ క్షణం నుండే జీవితం ఒక మలుపు తిరుగుతుంది. ఒక సరికొత్త దివ్య జీవనం, ఆలోచన విధానం, వ్యవహార తీరు, మాట మారుతాయి. ప్రతి మానవుడు ఏదో ఒక ఆశయ సిద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటాడు. ఒక వ్యక్తిని అతడు పామరుడైనా, పండితుడైనా, పేదవాడైనా, కోటీశ్వరుడైనా, అందగాడైనా, కురూపి అయినా, అజ్ఞాని అయినా, జ్ఞాని అయినా, ఆరోగ్యవంతుడైనా, అనారోగ్యవంతుడైనా, అల్పుడైనా, అధికుడైనా ఒక్క క్షణం ఆపి నీకు ఏమి కావాలని ప్రశ్నిస్తే నాకు ధనం కావాలంటాడు. ఆ ధనం దేనికోసం అని ప్రశ్నిస్తే వస్తువుల కోసం, వ్యక్తుల కోసం, విషయాల కోసమని అంటాడు. వస్తువులు, వ్యక్తులు, విషయాలు దేనికోసమని తిరిగి ప్రశ్నిస్తే సుఖం కోసమని అంటాడు. ఈ విధంగా విభిన్న వ్యక్తులను విచారిస్తే అధికారమని, పదవి అని, కీర్తి అని, హోదా అని విభిన్న రకాలుగా కోరుకుంటారు. అవన్నీ దేనికోసమని తిరిగి వీరందరినీ ప్రశ్నిస్తే ప్రతి ఒక్కరూ ఒక చోట ఆగిపోతారు, ఒక కేంద్రం వద్ద నిలిచిపోతారు. అందరూ ఒక్కదానినే కోరుకుంటారు. ఆ కేంద్రాన్నే సుఖం అని అంటారు. దీనినే శాస్త్రీయ పరిభాషలో బ్రహ్మానంద, పరమసుఖం, పరమానందం అని అంటారు. కాబట్టి ప్రతి మనిషి సుఖాన్ని కోరుకుంటున్నాడు అనే విషయం చక్కగా మీకు అవగతమైంది. కేవలం మానవుడే కాదు, దేవతలైనా, పశువులైనా, పక్షులైనా, ఏ ప్రాణులైనా సుఖమును కోరుకుంటున్నారని తేలిపోయింది, నిర్ధారణ అయింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు, అనుమానం అసలే లేదు. సుఖాన్ని అంతా కోరుకుంటున్నారనే విషయంలో శాస్త్రాలలో కానీ, మహాత్ములలో కానీ, మతాలలో కానీ, మన అనుభవాల్లో కానీ ఎలాంటి పరస్పర విరుద్ధ భావాలు లేవు, ఏకాభిప్రాయమే ఉంది. కానీ సుఖం అంటే ఏమిటి? సుఖం నీకు ఎంత కావాలి? సుఖం ఎక్కడ ఉంది? సుఖం స్వరూపం ఏమిటి? సుఖం స్వభావం ఏమిటి? సుఖం లక్షణాలు ఏమిటి? సుఖం ఎలా పొందాలి? సుఖం సాధన ఏమిటి అనే ప్రశ్నలు వేసినప్పుడు విభిన్న అభిప్రాయాలు, పరస్పర విరుద్ధ భావాలు వస్తాయి. ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు దొరకకపోవడం వలన సుఖం సుఖం అని పిచ్చివాడిగా ప్రపంచమంతా తిరుగుతున్నారు. కానీ సుఖం దొరకకపోగా విడ్డూరంగా దుఃఖాన్ని, అశాంతిని పొందుతున్నారు.
అందుకే సాయి తల్లి, తండ్రి, బంధువులు, స్నేహితులు, ఆప్తులు, ఆత్మీయులు, భార్యాబిడ్డలు వీరందరి నుండి పరమాన్ముఖులై వారే నా పాదాల యందు అనురక్తులవుతారని తెలిపారు. అందుకే ఆదిశంకరాచార్యులు విషయాల వలన, వ్యక్తుల వలన, వస్తువుల వలన కలిగేడి దోషము నల్లత్రాచు విషం కన్నా తీవ్రమైంది. విషం మింగిన వానినే చంపును, కాని కన్నులతో చూస్తే చాలు ఈ మూడు చంపును అని అపూర్వంగా తెలిపారు. కాబట్టి సుఖం అనేది వస్తువులలో, వ్యక్తులలో, విషయాలలో, ప్రపంచంలో వేరే లోకాలలో లేదని విషయం ముందు సాధకుడు తెలుసుకోవాలి. ఇది అర్థం కానంత వరకు సాధకుడు పిచ్చివాడిలా తిరుగుతూనే ఉంటాడు, అశాంతిని పొందుతూనే ఉంటాడు. కాబట్టి సుఖం యొక్క అడ్రస్సు వీటిలో లేదని నువ్వు ముందు చక్కగా అవగతం చేసుకో. సుఖం వస్తువులలో, వ్యక్తులలో, విషయాలలో లేకపోతే ప్రపంచమంతా వాటి కోసం ఎందుకు శ్రమిస్తున్నారు, ఎందుకు కోరుకుంటున్నారు అని నీవు ప్రశ్నించవచ్చు. అంతేకాకుండా నేను టీవీ కొన్నాను, దాని ద్వారా చాలా ఆనందం పొందుతున్నాను. వివాహం చేసుకున్నాను, ఆమె ద్వారా సుఖాన్ని పొందుతున్నాను. సంగీతం వింటున్నాను, దాని ద్వారా ఎంతో సుఖాన్ని పొందుతున్నాను. సుఖం లేదని మీరు ఎలా చెప్పగలరని నీ ప్రత్యక్ష అనుభవాన్ని నీవు చెప్పగలవు. టీవీ ద్వారా, వివాహం ద్వారా, సంగీతం ద్వారా నీవు సుఖం పొందావు, లాభము పొందావు అన్నది యథార్థమే. కానీ నీవు పొందిన సుఖం క్షణికమైనది, అల్పమైనది. అంతేకాకుండా నీవు సుఖంతో పాటు దుఃఖం కూడా పొందావని నేనంటాను. టీవీ చూడడం వల్ల నీకు ఆనందం లాభం అయితే 18,000 రూపాయలు నీవు కోల్పోవడం నష్టం. టీవీలో దృశ్యాలు చూస్తున్నప్పుడు నీకు సుఖం లాభం అయితే కరెంటు పోయినప్పుడు నువ్వు పొందే దుఃఖం నష్టం. వివాహం వలన నీకు భార్య లాభం అయితే స్వేచ్ఛ కోల్పోవడం నష్టం. కాబట్టి ఈ ప్రపంచంలో నీవు పొందే ఏ సుఖమైనా అది దుఃఖంతో కూడుకుని ఉంటుంది. ఈ ప్రపంచంలో నీవు పొందే ఏ లాభమైనా అది నష్టంతో కూడి ఉంటుంది. కాబట్టి దుఃఖం లేని సుఖాలు, నష్టం లేని లాభాలు ఈ ప్రపంచంలో దొరకవు. దుఃఖం లేని సుఖాన్ని, అశాంతి లేని శాంతిని, నష్టం లేని లాభాన్ని ఒక్కచోటనే నీవు పొందగలవు. ఆ ఒక్కచోటు పరమశాంతియే. ఈనాటి మానవుల కృషి, కష్టం, త్యాగం, ఆశయం అంతా అశాంతి నుండి బయటపడి శాంతిని పొందడానికి కృషి చేస్తున్నారు. కానీ శాంతి నుండి కూడా బయటపడి పరమశాంతిని పొందడానికి కృషి చేయడం లేదు. కారణం పరమశాంతి అనేది ఒకటి ఉందని, దానిని పొందడమే జీవిత పరమార్థమని తెలియకపోవడం, తెలిసిన పరమశాంతిని పొందడానికి శక్తి చాలకపోవడం. మానవుడి జీవితం రెండు రకాలుగా ఉంటుందని సాయి పలికిస్తున్నారు. శ్రద్ధగా వినండి. సాధారణ జీవితం, అసాధారణ జీవితం. శాంతి అశాంతులను పొందే జీవితాన్ని సాధారణ జీవితం అని, దీనే ప్రాపంచికత అని, వ్యవహారం అని అంటారు. పరమశాంతిని పొందే జీవితాన్ని అసాధారణ జీవితం అని, దీనిని ఆధ్యాత్మిక జీవితం అని, బ్రహ్మ విద్య అని అంటారు. ప్రతి మానవుడు, ప్రతి జీవి ఎందుకు సుఖాన్ని శాంతినే కోరుకుంటున్నారని ప్రశ్నిస్తే సుఖమే మానవుడి స్వరూపం కాబట్టి, శాంతియే మానవుడి స్వభావం కాబట్టి. కావున సుఖమే పరబ్రహ్మం, సుఖమే పరమాత్మ. ఈ సుఖాన్ని ధ్యానంలో గురు అనుగ్రహంతో పొందడమే ఆధ్యాత్మికత. ఈ సుఖాన్ని వస్తు, వ్యక్తి విషయాలలో పొందడమే ప్రాపంచికత. అందుకే మన మహర్షులు సాధారణ జీవితం వలన పొందే సుఖాన్ని ఇంద్రియ సుఖమని, అసాధారణ జీవితం ద్వారా పొందే సుఖాన్ని బ్రహ్మానంద పరమసుఖమని అన్నారు. కాబట్టి నీలో ఉన్న దైవాన్ని దర్శించడానికి ప్రయత్నించు. విషయానందాన్ని అంచెలంచెలుగా తగ్గించు. బ్రహ్మానందాన్ని స్వల్పంగానైనా ధ్యానంలో అనుభవించు. వైరాగ్యంతో విషయానందాన్ని, అభ్యాసంతో బ్రహ్మానందాన్ని అనుభవించడానికి ప్రయత్నించు.
అప్పుడు నీకు పరమశాంతి అనుభూతమవుతుంది. కాబట్టి సాధక, ఈ క్షణం నుండి నీవు శాంతి అశాంతుల నుండి విడిపడు. పరమశాంతిని పొందడానికి సాధన ప్రారంభించు. నూతన జీవితానికి శ్రీకారం చుట్టు. ఈ విధంగా ఆచరించు, తరించు. పరమ గురు షిరిడి సాయి సమర్పణమస్తు.